శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం ఆది సాయి భక్త విజయంలో భాగంగా శ్రీ సాయి సచ్చరిత్రను రచించినటువంటి హేమాడ్ పంత్ మహాశయుడి గురించి, బాబాతో వారి అనుబంధం, బాబాతో వారి అనుభవాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశేషజాడ్యాపహ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైలలింగం శిరసా నమామి.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. ఓం సాయిరామ్. హేమాడ్ పంతు గారి మనస్సులో ఎన్ని సంవత్సరాలుగా బాబాగారి సేవ చేస్తున్నా నాకు లభించని ఉపదేశం సాఠే గారికి లభించిందే అనే సంశయం కలిగిన వెంటనే అంతర్యామి అయినటువంటి సాయిబాబా వారు దాన్ని గ్రహించి వారిని శ్యామా వద్దకు వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడి 15 రూపాయలు దక్షిణ తీసుకొని రమ్మని ఆదేశించటం, హేమాడ్ పంత్ మహాశయుడు శ్యామ గారి దగ్గరికి రావటం, శ్యామ ఆశ్చర్యపోవటం, సరే కూర్చోండి, నేను పూజ మధ్యలో వచ్చాను, పూజ పూర్తి చేసుకుని వస్తానని వెళ్ళిపోవటం, అప్పుడు కిటికీలో ఉన్నటువంటి ఏకనాథ భాగవతాన్ని తీయగానే ఆ రోజు తాను పారాయణ చెయ్యవలసిన భాగమే తెరుచుకోవడం, ఆశ్చర్యపోయి ఆ పారాయణ నిమిత్తమే తనని శ్యామ ఇంటికి పంపినట్టున్నారు బాబాగారు అనుకోవడం జరిగింది. అంతవరకు మనం తెలుసుకున్నాం. ఇక చదివాడు. ఆ రోజు చదవాల్సిన పారాయణం చదివి కిటికీలో పెట్టి కూర్చున్నాడు. అప్పుడు శ్యామ మళ్ళీ ఒకసారి బయటకు వచ్చాడు. పూజ మధ్యలోనే మళ్ళీ బయటకు వచ్చాడు. అదొక మర్యాద. ఇంటికి అతిథి వచ్చినప్పుడు మనం ఏదైనా పనిలో ఉంటే, ముఖ్యమైన పనిలో ఉంటే, ముఖ్యంగా భగవదారాధన పనిలో ఉంటే, లేదా వంటలో ఉన్న, వంట కూడా మధ్యలో వదిలేయడానికి కుదరదు, పాడైపోతుంది. కాబట్టి మీరు కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళి ఆ పని పూర్తి చేసుకునేలోగా మధ్యలో అప్పుడప్పుడు ఒకసారి వచ్చిన అతిథిని పలకరిస్తూ ఉండటం అనేది ఒక పెద్ద మర్యాద. ఆ పనిలో ఉన్నామని చెప్పి అతను కూర్చోబెట్టి వెళ్ళిపోయి ఒక గంట తర్వాత వస్తే అతను చాలా అనీజీగా ఫీల్ అవుతాడు. వెళ్ళిపోవాలి అనుకుంటాడు. వెళ్ళిపోతే బాగుండు, నేను రావడం ఇష్టం లేదేమో వీరికి, నన్ను కూర్చోబెట్టి అలా లోపలికి వెళ్ళిపోయారు అని రకరకాల ఆలోచనలు వస్తాయి. మనందరం కూడా ఇవి ఫేస్ చేసి ఉంటాం. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మనం కూర్చోమని చెప్పి వాళ్ళు రాకపోతే అనవసరంగా వచ్చామేమో, నా రాక వారికి ఇష్టం లేదేమో, వెళ్ళిపోదామా, అలాగని వెళ్ళిపోతే అదేంటి మధ్యలో వెళ్ళిపోయారు కూర్చోమంటే అని మళ్ళీ వాళ్ళేమనుకుంటారో, నాకు కోపం వచ్చిందనుకుంటారేమో, ఇలా రకరకాల ఆలోచనలు వస్తాయి. అందుకని శ్యామ గారు మధ్యలో మళ్ళీ ఒకసారి వచ్చి పలకరించి, నేను ఇప్పుడే వస్తాను, ఈ తాంబూలం అది వేసుకోండి, నేను ఇప్పుడే వస్తాను, ఇంకా చివరి పూజా భాగం మిగిలిపోయింది అని వెళ్ళిపోయాడు.
అంటే తన యొక్క ఉపాసనని మానుకోలేదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఎవరైనా వస్తే పూజ మధ్యలో వచ్చి కూర్చోబెట్టేసి పూజ మళ్ళీ చేసుకుందాంలే, లేదా పారాయణ మళ్ళీ చేసుకుందాంలే అని చెప్పి వారితో కబుర్లాడుతూ వారు వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడో మళ్ళీ వెళ్ళిపోయి పూజ ముగించుకుంటారు, పారాయణం చేసుకుంటారు. ఇది ఒక రకం. మరొక రకం కూర్చోబెట్టి వెళ్ళిపోయి పూజ అయ్యే వరకు పని అయ్యే వరకు రాకుండా ఉండడం రెండో రకం. మూడో రకం ఏంటి అంటే కూర్చోబెట్టి వాళ్ళు పని చేసుకుంటూ అప్పుడప్పుడు వచ్చి పలకరించిపోతుంటారు. మూడు రకాలుగా ఉంటారు. దీంట్లో అప్పుడప్పుడు వచ్చి పలకరించిపోవడం అనేది ఉత్తమం ఒక రకంగా. ఏమండి, భగవంతుని సేవని మధ్యలో వదిలేసి వచ్చి పలకరించడం ఏంటి, దేవుడే కదా అన్నిటికంటే గొప్ప. కాబట్టి పూజ ముగించే వరకు కూడా బయటికి రాకుండా ముగించుకున్న తర్వాత రావడం అదే కదా ఉత్తమం అని చెప్పొచ్చు. అది కూడా ఒక రకంగా ఉత్తమమే అయినా అతిథి దేవో భవ అని ఒకటి చెప్పబడింది మనకు శాస్త్రంలో. దేవుడే స్వయంగా ఇంటికి వస్తే నువ్వు అక్కడ కూర్చొని పూజలు చేసుకుంటూ ఉండాల్సిన అవసరం ఏంటి? దేవుడి కోసమే కదా పూజలు, దేవుడే వచ్చాడు. కాబట్టి అతిథి దేవో భవ అనే సంప్రదాయాన్ని అనుసరించి మధ్యలో ఒకసారి అక్కడున్న భగవంతుడు కూడా చెప్పుకొని, అయ్యా అతిథి వచ్చాడు, కాస్త ఒకసారి పలకరించి వస్తాను అని చెప్పి వచ్చి పలకరించి మళ్ళీ వెళ్ళిపోయి పూజ చేసుకోవచ్చు. నేను దానికి కూడా యాక్సెప్ట్ చేస్తాను. వచ్చిన వ్యక్తిని కూర్చోబెట్టి పూర్తిగా పూజ అయ్యే వరకు రాకుండా ఉండడం కూడా చేయవచ్చు, అది కూడా మంచిది అంటాను. కానీ మానవుడిగా నాకు అనిపిస్తున్నది ఏమిటి అంటే, వచ్చిన వ్యక్తిని మధ్యలో ఒకసారి శ్యామలాగా వచ్చి పలకరించిపోతే అతను సంతృప్తి చెందుతాడు, ఆనందిస్తాడు. అయ్యయ్యో మీరు పూజ మధ్యలో ఎందుకు వస్తున్నారని మీరు వెళ్ళండి అని అంటాడు. ఆ మాట అనిపించుకున్న తర్వాత పూజ ముగించే వరకు రాకుండా ఏకాగ్రత చేసుకోవచ్చేమో. ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు. ఆ విధంగా మనం 2-3 రకాలుగా ప్రవర్తిస్తాం. వాటిలో అప్పుడప్పుడు పలకరించటం ఒకటి, అసలు పూజ చేసుకొని వస్తానని చెప్పి వెళ్ళిన తర్వాత పూర్తిగా పూజ చేయకుండా కూడా చేసుకొని వచ్చి పలకరించడం, ఈ రెండు మంచివే. ఎవరికి నచ్చింది వాళ్ళు ఆచరించవచ్చు, రెండు మంచివే. ఆ తర్వాత శ్యామగారు వస్తారు. వచ్చి కూర్చొని, చెప్పండి ఏంటి ఈ మధ్యాహ్నం పూట హారతి సమయంలో ఇలా వచ్చారు, కొద్దిగా మీరు చికాకు కూడా ఉన్నట్టుకున్నారు, మనసు ప్రశాంతంగా లేనట్టుంది, ఏమిటి విషయం అని అంటే అప్పుడు హేమాడ్ పంత్ మహాశయుడు చెప్తాడు, ఏమండి బాబాగారు పంపించారు నన్ను, మీ దగ్గరికి వచ్చి కాసేపు మీతో కూర్చొని మాట్లాడి రమ్మన్నారు, అలాగే మీ దగ్గర నుంచి ఒక 15 రూపాయలు దక్షిణ కూడా తీసుకుని రమ్మన్నారు బాబాగారు అని చెబితే శ్యామ ఆశ్చర్యపోతాడు. నా దగ్గర డబ్బులు ఏమున్నాయి ఆయనకి తెలియకుండా, కాబట్టి నా 15 నమస్కారాలు వారికి అందజేయండి. ఇది చదివి డబ్బులు ఉన్నవాళ్ళు కూడా కొంత లోభి లక్షణాలు ఉన్నవారు, శ్యామ డబ్బులకు బదులు నమస్కారాలు ఇచ్చాడు కదా, మనం కూడా అలా నమస్కారాలు ఇస్తే సరిపోదా అని చెప్పేసి, బాబాగారు నా దగ్గర డబ్బులు లేవు, 15 నమస్కారాలు మీకు, లేదా 100 నమస్కారాలు, నమస్కారాలు కాబట్టి ఉట్టి నమస్కారాలు కాబట్టి 1000 1,00,000 నమస్కారాలు స్వీకరించండి అని అంటే కుదరదు. నీ దగ్గర డబ్బులు ఉంటే డబ్బులే ఇవ్వాలి దక్షిణ కింద, లేకపోతే అలా అనొచ్చు. ఇంట్లో ఉంటాయి, జేబులో ఉండవు. అప్పుడు కూడా 15 నమస్కారాలు లేకపోతే 100 నమస్కారాలు చెప్పకూడదు. నేను మళ్ళీ ఇస్తాను బాబా మీకు అని మొక్కుకొని ఇంకోసారి అవి తీసుకొచ్చి ఇవ్వాలి దక్షిణ కింద. శ్యామ దగ్గర అసలు లేవు, ఎందుకని ఆయన ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడేం బ్యాంకులు లేవు, బ్యాంకులో వేసుకోలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఇంట్లో కూడా డబ్బులు లేవు అంటే అతని దగ్గర అసలు డబ్బులు లేవు. ఆ పరిస్థితిలో నమస్కారాలు పెట్టాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే అటువంటి తెలియగల వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తర్వాత మరి బాబా గురించి ఏమన్నా చెప్పండి, బాబాగారి లీలలు ఏమన్నా చెప్పండి, వినాలనుంది, బాబాగారు మీతో మాట్లాడి రమ్మన్నారు కదా అంటే, అప్పుడు ఈ దేవుడి లీల కనుగొన శక్యం కాదండి. లేకపోతే ఏమిటండి, నేను ఒక పల్లెటూరి వాడిని, మీరు ఒక పట్టణంలో నివసించేవారు, విద్యావంతులు, అన్నీ తెలిసిన వారు. అటువంటప్పుడు మిమ్మల్ని నా దగ్గరికి పంపి మీరు నన్ను అడిగితే నేనేం చెప్పాలి, మీకు ఏం చెప్పగలుగుతాను? అన్నీ తెలిసిన వారికి ఏమీ తెలియని నాలాంటి పామరుడు ఏం చెప్తాడు? కానీ చిత్రంగా మీలాంటి వారిని నా దగ్గరికి పంపించి అడిగించడం అనేది చూశారు. అదే ఆయన చమత్కారం, ఆయన లీల. అది మనం కనుక్కోలేం ఎందుకు అలా చేస్తారు అని చెప్పి. ఇప్పుడు బాబాగారు మిమ్మల్ని నా దగ్గరికి ఎందుకు పంపారు, ఎందుకు మాట్లాడరమ్మన్నారు మనకు తెలియదు అని బాబా యొక్క గొప్పతనాన్ని, చమత్కారాన్ని, సామర్థ్యాన్ని పొగుడుతూ ఎందుకు వచ్చాడో, ఎందుకు పంపించాడో దానికి సంబంధించి మళ్ళీ శ్యామ గారికి లోపట అంతర్యామి కదా స్ఫురణ కలిగించి చెప్పించడం మొదలుపెట్టాడు. అయినా మీరు అడుగుతుంటే నాకు జ్ఞాపకం వచ్చిందండి. ఒకసారి రాధాబాయి దేశ్ముఖ్ అనే ఒక ముసలావిడ వచ్చింది బాబా దగ్గరికి. ఆమె వస్తూ ఏమనుకుందంటే, బాబా దగ్గర 3 రోజులు ఉపవాసం ఉండి బాబా దగ్గర చక్కగా ఆధ్యాత్మిక భావనలో గడిపి బాబా దగ్గర ఏదైనా ఒక మంత్రం ఉపదేశం పొంది వెళ్ళాలి. బాబా ఉపదేశం ఇస్తే తప్ప నేను ఇక్కడి నుంచి వెళ్ళను, ఉపవాసం విడిచిపెట్టను అని కూడా సంకల్పం చేసుకొని వచ్చిందండి. ఉపదేశం అనే పదం శ్యామ నోట్లోంచి వచ్చింది. ఆమె ఏమనుకుంది, బాబా దగ్గర ఏదైనా ఒక ఉపదేశం, మంత్రోపదేశం తీసుకోకుండా వెళ్ళకూడదు అనే లక్ష్యం పెట్టుకుని వచ్చింది అన్నాడు. ఆ ఉపదేశం అనే మాట వినగానే హేమాడ్ పంత్ గుండెలో చల్లుమంది. ఎందుకని ఇతను కూడా సాటే విషయంతో పోల్చుకుంటూ బాబాగారు నాకే ఉపదేశం ఇవ్వలేదే, ఇన్ని రోజులు సేవ చేస్తున్నా అనుకున్నాడు. ఇక్కడ ముసలావిడ కూడా ఉపదేశం కోసం వచ్చిందంట. బాబాగారు నన్ను ఇక్కడికి పంపడంలో ఏదో ఒక గొప్ప పరమార్థం ఉంది, అది ఇప్పుడు శ్యామ ద్వారా నాకు లభించబోతుంది అని కనుక్కున్నాడు. అలా ఉండాలి. ఎదుటి వ్యక్తుల నుంచి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తుల నుంచి మనకు సంబంధించింది ఏదైనా ఒక ముక్కైనా వస్తుందా అని ఎదురు చూసే గుణం ఉన్నవారు చాలా నేర్చుకుంటారు, చాలా నేర్చుకుంటారు. ఈ గుణం లేని వారికి కొండలు కొండలు కుమ్మరించిన, గంటలు గంటలు చెప్పినా అది అంతా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. మేము మైకులు పెట్టి గంటలు గంటలు చెప్పేది దాదాపుగా గంటలు గంటలు చెప్పినా ఏమీ పట్టించుకోకుండా, ఏమీ వినకుండా తమకు వచ్చిన దాన్నే పట్టుకొని వేలాడుతూ దాన్ని చెబుతున్న వాళ్ళ విషయంతో పోల్చుకొని వీళ్ళకెక్కువ తెలుసా మాకెక్కువ తెలుసా అని పరిశీలనా దృష్టితో చూసే వాళ్ళే ఎక్కువ మంది వస్తారు ఇప్పుడు. ఎందుకంటే బాబా గురించి అందరికీ తెలిసిపోయింది, అందరూ గొప్పవాళ్ళే. ఒకప్పుడు భరద్వాజ్ మాస్టర్ గారు ఉన్న టైంలో ఆ పరిస్థితులు వేరు. బాబా గురించి ఆయనకు మాత్రమే తెలుసు. ఆయన చెబితే మిగతా వారికి బాబా పరిచయం అయ్యాడు తప్ప వారికి బాబా గురించి తెలియదు, ఎవరో ఒకరిద్దరికి తప్ప. ఇప్పుడు అలా కాదు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత, గ్రంథాలు విస్తృతంగా వచ్చిన తర్వాత, బాబా ప్రచారం విస్తృతంగా జరిగిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి బాబా గురించి బాగా తెలుసు. దానివల్ల వారి భావన ఎలా ఉంటుందంటే, మాకు తెలిసింది వీరు చెప్పేది ఎలా ఉందో పోల్చుకొని వీరు మాకంటే తెలిసిన వాళ్ళ లేకపోతే మాకే తెలుసా అని ఆ దిశగా ఆలోచిస్తూ చెప్పేది అసలు పట్టించుకోరు. దానివల్ల మనం పొరపాటున ఒకవేళ అజ్ఞానంలో ఉంటే జీవితాంతం అజ్ఞానంలోనే ఉండిపోతాం. అలా ఉండకూడదు. ఎప్పుడైనా సరే సత్సంగానికి ఎంటీ మైండ్తో రావాలి.
ఎంటీ మైండ్తో రావాలి. అదే సమయంలో ఏదైనా పూర్తిగా శాస్త్రానికి బాబా చెప్పిన దానికి వ్యతిరేకంగా చెబితే దాన్ని పట్టుకోవాలి, తర్వాత వారితో చర్చించి దాంట్లో క్లారిటీ తీసుకోవాలి. అంతేగాని పూర్తిగా మనం నేర్చుకున్న విషయాలతో వచ్చి వారు చెప్పే విషయాలు మనకు తెలిసిన విషయాలతో సరిపోతున్నాయా లేదా అని పోల్చుకుంటూ చూస్తూ, లేదా మనం ఏదన్నా బలహీనతలు ఉంటే ఆ బలహీనతలను తొలగించుకొని బాబాగారు వారి ద్వారా చెప్పిస్తుంటే అస్సలు పట్టించుకోకుండా మాకు అసలు సంబంధమే లేదు, అవి మేము అన్నీ జయించేసాం, పరిపూర్ణులం అయిపోయాం, పరిశుద్ధులం అయిపోయాం అనే భావనతో కూర్చుంటే ఇంక జన్మలో మనని ఏ గురువు ఏ దేవుడు ఉద్ధరించలేడు. అలాంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటుంటారు. ఒకరిద్దరు మాత్రమే పసిపిల్ల మనస్తత్వంతో ఉంటూ ఆ చెప్పిన దాన్ని తీసుకొని ఆనందిస్తూ పరవశిస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉండే స్థితిలో ఉంటారు. అలాగే ఒకరిద్దరు మాత్రమే ఆ చెబుతున్న దాన్ని తమలో ఉన్న గుణాలని పోల్చుకుంటూ తమలో ఉన్న బలహీనతను గ్రహిస్తూ ఇది బాబా నాకే చెప్పిస్తున్నట్టున్నాడు, నన్ను ఇలా మారమని చెప్తున్నట్టున్నాడు అని దాన్ని స్వీకరించి దాన్ని మరుసటి రోజు నుంచి ఆచరించి ఆ గుణాన్ని జయించాలనే ఆ పద్ధతిలో కూర్చునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఉత్తములు. ఆ విధంగా హేమాడ్ పంత్ చాలా ఉత్తమ లక్షణాలు ఉన్నాయి కాబట్టి బాబాగారు ఆయనకు సచ్చరిత్ర రాసే మహాభాగ్యాన్ని ప్రసాదించాడనిపిస్తుంది. అందుకని శ్యామ చెప్తున్న ప్రతి వాక్యాన్ని కూడా శ్రద్ధగా వింటూ ఉపదేశం అనే పదం రాగానే పట్టుకొని, ఓ బాబాగారు నాకు శ్యామ ద్వారా ఏదో గొప్ప బోధన చేయబోతున్నారు అని సంతోషంగా ఒళ్ళంతా పులకరిస్తూ ఆనంద పడిపోతూ ఆనందాన్ని బయటికి వ్యక్తం చేయకుండా మళ్ళీ అలా కనిపిస్తే ఏమంటే శ్యామ అడుగుతాడు, మళ్ళీ చెప్పాల్సి వస్తుంది, డిస్టర్బెన్స్ అయిపోతుంది. కానీ లోపటే దాచిపెట్టుకొని గంభీరంగా వింటూ ఉన్నాడు. శ్యామ చెప్తున్నాడు, ఆ ముసలివాడ బాబా దగ్గరికి వచ్చి 3 రోజులు ఉపవాసంతో ఉండిపోయిందండి. ఒక్క మెతుకు భోజనం చేయలేదు. పూర్తిగా మనిషి శుష్కించిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే చావుకు దగ్గరైపోయింది. చచ్చిపోతుందేమో నాకు భయం వేసింది. అప్పుడు నేను బాబా దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాను. అప్పుడు బాబాగారు తమాషాగా చమత్కారి కదా, ఏమంటాడు, ఏం శ్యామ అంతా కుశలమే కదా, అందరూ బాగున్నారు కదా అంటాడు. అంటే ముసలమ్మ విషయం చెప్పడానికి పరిగెత్తుకొని వచ్చావు, నాకు తెలీదా, చెప్పు చెప్పు అన్నట్టుగా అందరూ బాగున్నారు కదా అంటే, ఏం బాగు బాబా, ఆ ముసలావిడ సంగతి మీకు తెలిసే ఉంటుంది. రాధాబాయి దేశ్ముఖ్ ముసలావిడ 70 సంవత్సరాల పైన ఉంది. 3 రోజుల నుంచి ఉపవాసం చేస్తుంది, ఒక్క మెతుకు అన్నం తినలేదు.
మీరేమో ఏం పట్టించుకోవట్లేదు. మీ దగ్గర నుంచి మంత్రోపదేశం తీసుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళదంట. మీరు మంత్రోపదేశం ఇవ్వకపోతే అలాగే ఉపవాసంతో చచ్చిపోతుందేమో అని భయం వేస్తుంది. బాబా, ఒకవేళ కనుక ఆ ముసలావిడ చచ్చిపోతే ఆ చెడ్డ పేరు మీకు కదా. బాబా దగ్గరికి వచ్చిన ముసలావిడ చచ్చిపోయిందంట అనరా? ఉపవాసం చేసి చచ్చిపోయిందంట అనరా? బాబా ఉపదేశం ఇవ్వనందుకు చచ్చిపోయిందని అనరా? కాబట్టి ఖచ్చితంగా మీరు ఆమెను అనుగ్రహించాలి బాబా, ఆమెను ఆశీర్వదించాలి, ఆమె కోరిక తీర్చాలి అని బాబాగారిని చక్కగా ప్రార్థన చేశాడు. ఈయన కూడా చాలా తెలివిగలవాడు. ఎలా మాట్లాడితే బాబా సరే అంటాడో అలా మాట్లాడతాడు. ఈయన మాటలకు పడిపోయి ఆయన ఏమి సరే అనలేండి, ఆయన సరే అనాలని అనుకుంటేనే అంటాడు. ఆ విధంగా శ్యామ చెప్పినప్పుడు బాబా అన్నాడు, అవునా, అయ్యయ్యో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వెంటనే ఆ ముసలావిడ నా ముందుకు తీసుకొచ్చి కూర్చోపెట్టు. పిచ్చి తల్లి ఎందుకు అలా చేస్తుంది, వెళ్ళు వెళ్ళు శ్యామ, మనకే కదా చెడ్డ పేరు మనకేమన్నా అయితే అని అన్నాడు. వెంటనే శ్యామ ఆనందంగా పరిగెత్తుకొని వెళ్ళి ఆ ముసలామెకు చెప్తే ఆమె తూలుకుంటూ తూలుకుంటూ వచ్చి బాబా ముందర కూర్చుంది. అప్పుడు ఆమెతో బాబా మాట్లాడిన మాటలు ఎంత అందంగా ఉంటాయంటే, ఎంత మధురంగా ఉంటాయంటే, ఎంత ప్రేమయుతంగా ఉంటాయి అంటే, అబ్బా ఇంత రుచిగా మాట్లాడవచ్చా, మనుషులతో ఇంత బాగా మాట్లాడవచ్చా, ఇంత మధురంగా మాట్లాడవచ్చా, ఇంత లాలిత్యంగా మాట్లాడవచ్చా అని అనిపిస్తుంది. కానీ అలా మాట్లాడలేం, అందరికీ రాదది. ఎవరి హృదయం అయితే పరిపూర్ణంగా పండిపోయి ఉంటుందో, ఎవరి హృదయం అయితే ప్రేమతో నిండిపోయి ఉంటుందో వారు మాత్రమే అలా మాట్లాడగలుగుతారు. బాబా ప్రేమస్వరూపుడు కాబట్టే అలా మాట్లాడగలిగారు. ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు, రేపు మాట్లాడుకుందాం. ఎంత చెప్పినా తనివి తీరట్లేదు, చెప్పేస్తే అంతా అయిపోతుందేమో అనిపిస్తుంది. ఓం శ్రీ సాయిరామ్.